ఎండలు మండిపోతున్నాయి. దేశమంతా నిప్పుల కొలిమిలా మారింది. ఆఫీస్ పనుల మీద, ఇతరత్ర పనుల మీద ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆగే వాహనదారుల పరిస్థితి ఘోరంగా తయారైంది. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వాహనదారుల పరిస్థితిని అర్థం చేసుకున్న పుదుచ్చేరి ప్రభుత్వం ఒక చక్కని ఆలోచన చేసింది. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆగే వాహనదారులు ఎండలో ఇబ్బంది పడకుండా ఉండేందుకు గ్రీన్ నెట్స్తో పందిళ్ళ మాదిరిగా ఏర్పాటు చేసింది. పుదుచ్చేరి సర్కార్ పలు సిగ్నళ్ల వద్ద కొంత దూరం వరకు గ్రీన్ షేడ్ నెట్స్ ఏర్పాటు చేసింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పుదుచ్చేరి సర్కార్ ఆలోచనను భేష్ అంటూ నెటిజన్లు మెచ్చుకుంటున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ వీడియోను మీరు చూడండి. ఇలాంటి ఆలోచన దేశవ్యాప్తంగా జరిగితే బాగుండు కదా. Stay tune Manrobo. తప్పనిసరి అయితే తప్ప ఎండల్లో బయటికి వెళ్ళకండి. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు ఈ ఎండాకాలం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.